Hello guys, welcome back to Shiva Vibes. ఐదేళ్ల నుంచి ఒక్క సినిమా లేకపోయినా ఎన్టీఆర్ క్రేజ్ మాత్రం ఎవరెస్ట్ చేరుతూనే ఉంది భయ్య. అండ్ రీసెంట్ గా అయితే కళ్యాణ్ రామ్ గారు అసలు ఆయన డెవిల్ సినిమా ప్రమోషన్స్ నేను చేస్తున్నాననే సంగతి కూడా మర్చిపోయి ఏకంగా దేవరాకి హైప్ హైప్ పెంచుతూ ఉన్నాడు ఆ గ్లిప్స్ కి అయితే. ఇదంతా పక్కన పెడితే జూనియర్ ఎన్టీఆర్ అయితే అసలు నాకు సంబంధం లేదు భయ్ అంటూ ట్రిప్ వేసుకుంటూ ఉండిపోతున్నాడు హ్యాపీగా అయితే. ఆ ట్రిప్ ఎక్కడికి వేసాడు రా అంటే Japan వేసాడు భయ్య ఈసారి అయితే. Japan FANS అయితే మామూలు అరాచకం కాదన్నమాట, ఒక లెవెల్లో ట్రెండ్ చేస్తున్నారు ఈ విషయాన్ని అయితే. అండ్ వాళ్ళు చేస్తున్న కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నిజంగా యాంటీస్ కైనా సరే ఈర్ష్య పడుతుంది, అలా కామెంట్ చేస్తున్నారు అనమాట. Not Santa, tiger is arrive అంటూ ఇలా ఒక్క క్యాప్షన్ అయితే వీర లెవెల్ ట్రెండింగ్ అవుతుంది భయ్య. శాంటా అంటే నాకు పెద్దగా అర్థం కాలేదు కానీ ఈ టైగర్ హ్యాస్ అరైవ్డ్ అంటే మాత్రం బాగా అర్థమైంది. ఇక దాని తర్వాత అయితే ఇంకొక కామెంట్ అయితే అస్సలు I'm so lucky, నేను మీరు పీల్స్తున్న గాలిని ఇక్కడ నేను పీల్స్తున్నా అస్సలు కొంచెం కూడా టైం డిఫరెన్స్ లేకుండా I'm very happy అంటూ చెప్పి ఇలా కామెంట్ చేశారు భయ్య. అసలు నాకైతే ఈ కామెంట్ చేశాక ఈ రేంజ్ ఫాలోయింగ్ ఉంది ఏంట్రా భయ్యా ఎన్టీఆర్ కి Japan లో అనిపించింది. అండ్ ఇంకో పక్క చూస్తే కళ్యాణ్ రామ్ అసలు డెవిల్ సినిమా ప్రమోషన్ మర్చిపోయి devara గ్లిప్స్ ఎలా ఉండబోతున్నాయో అసలు పిచ్చ హైప్ ఎక్కించున్నాడు భయ్యా. గ్లిప్స్ అయితే అసలు ఎవరు ఇంతవరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చూడని విధంగా విజువల్ స్పెక్టాక్యులేషన్ అయితే ఉండబోతుందంట. అండ్ ఇంకొకటి కూడా చెప్పాడు భయ్యా కళ్యాణ్ రామ్ అయితే, ఇది నాకు తెలిసి చాలా మందికి చెప్పుతో కొట్టినట్లు అనిపించింది. ఎందుకంటే జస్ట్ ఒక్కసారి devara గ్లిప్స్ చూడండి, ఎందుకు కొరటాల శివాని మేము నమ్మామో అంతలా మీకే తెలుస్తుంది అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడు అనమాట. సో మొత్తానికి ఈ రేంజ్ ఎలివేషన్ ఇచ్చిన తర్వాత అయితే నాకైతే అనిపిస్తుంది భయ్యా పిచ్చ కొట్టుడు కొడతాడు కొరటాల మాత్రం, అందులో ఏ డౌట్ లేదు, సినిమాని మనల్ని కాదు. మొత్తానికైతే జనవరిలో అయితే పక్కా గ్లిప్స్ రాబోతుంది. బట్ ఈ గ్లిప్స్ ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి భయ్యా. అండ్ కొరటాల మార్క్ ఎలా కనబడుతుంది, కొరటాల విజువలైజేషన్ ఎలా కనబడుతుంది, రీచ్ అయింది లేదా ఆడియన్స్ కి అనేది కూడా తెలిసిపోతుంది ఈ జనవరిలో అయితే. చూద్దాం ఆ రచ్చ ఎలా ఉండబోతుందో. సో మీకేమనిపిస్తుంది devara గ్లిప్స్ గురించి తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.